వైఏపీఏ యూనియన్ ఆధ్వర్యంలో పదవ తరగతి యాదవ విద్యార్థులకు నగదు పురస్కారం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో ఈరోజు రాష్ట్ర యాదవ ఉద్యోగ సంఘం మరియు ప్రొఫెషనల్ అసోసియేషన్ వైఏపీఏ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఏపీఏ సంఘ రాష్ట్ర అధ్యక్షులు గుర్రం నాగేశ్వరరావు యాదవ్ అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సమావేశంలో వీరితో పాటు వైఏపీఏ సభ్యులైన కటారి సుధాకర్ యాదవ్, గాలిపోయిన అయ్యన్న యాదవ్, దేవరాల వెంకటరమణ యాదవ్, మహేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీరు మాట్లాడుతూ యాపా యూనియన్ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల్లో పదవ తరగతి పరీక్షలు రాసి నాలుగు వందల డెబ్బైకి పైగా మార్కులు సాధించిన యాదవ విద్యార్థులకు ప్రతిభా పురస్కార నగదు బహుమతిని జూన్ ఒకటో తేదీన నెల్లూరులోని కొండయ్యపాలెం గేటు వద్ద ఉన్నటువంటి యాదవ్ భవనంలో నిర్వహించే ప్రత్యేక కార్యక్రమంలో విద్యార్థులకు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రివర్యులు శ్రీ గొలుసు పార్థసారథి మరియు సంఘ పెద్దలందరూ పాల్గొంటారని చెప్పారు. ఈ నగదు బహుమతి అందుకునేందుకు పదవ తరగతి పరీక్షలో నాలుగు వందల డెబ్బైకు పైగా మార్కులు సాధించిన ఉమ్మడి జిల్లాలకు చెందిన యాదవ విద్యార్థులు తమ పేర్లను నమోదు చేసుకోవాలని తెలిపారు. తమ పేర్లను నమోదు చేసుకోవడానికి Peelam Suresh Babu nine seven zero five eight double zero seven nine four నంబర్కి కానీ లేదా Katari Sudhakar nine five seven three one zero five three zero five నెంబర్కు కానీ ఫోన్ చేసి తమ పేర్లను రిజిస్టర్ చేసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా పదో తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన యాదవ విద్యార్థులకు అభినందన శుభాకాంక్షలు తెలిపారు.
నా పేరు Gurram Nageswararao Yadav, Yadav employees and professional association రాష్ట్ర అధ్యక్షుడిని. మా యపా ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పదవ తరగతిలో ఉత్తీర్ణులైనటువంటి యాదవ విద్యార్థిని విద్యార్థులకు నాలుగు వందల డెబ్బై ఆ పైన మార్కులు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు నెల్లూరులోని కొండాయిపాలెం గేట్ నందు యాదవ్ ట్రస్ట్ భవన్ నందు ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదవ తేదీన ప్రతిభా పురస్కారాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పేద విద్యార్థుల్ని వాళ్ళకి కెరీర్ గైడెన్స్ అయితేనేమి, వాళ్ళని ప్రోత్సహించే విధంగా పెద్దలైనటువంటి రాష్ట్ర మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు మరియు రాజ్యసభ సభ్యులైనటువంటి బీదా మస్తానరావు యాదవ్ గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ అయినటువంటి బీదా రవిచంద్ర యాదవ్ గారు, మాజీ మంత్రివర్యులు పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా డిప్యూటీ మేయర్ అయినటువంటి రూప్ కుమార్ యాదవ్ గారు మరియు రాష్ట్ర యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి నరసింహ యాదవ్ గారు మరియు ఇతర పెద్దలందరూ కూడా మా యపా కార్యక్రమానికి ఆర్థిక సహాయ సహకారాలు అందించినటువంటి దోళ్ల ఆల్ఫా హ్యాచరీస్ అధినేత అయినటువంటి దోళ్ల సుధాకర్ యాదవ్ గారు, అదేవిధంగా ఎన్ఎల్ హాస్పిటల్ అధినేత అయినటువంటి డాక్టర్ నాగేంద్ర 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 ప్రసాద్ గారు మరియు ఇతర పెద్దలు అందరి యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం పెద్ద పండుగ వాతావరణంలో జూన్ ఒకటో తేదీన యాదవ్ ట్రస్ట్ భవన్ నందు, కొండాయిపాలెం నందు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి యాదవ్ పెద్దలు మరియు పదవ తరగతి పాస్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరూ వారి యొక్క పేర్లు నమోదు చేసుకొని నాలుగు వందల డెబ్బై ఆ పైన మార్కులు సాధించినటువంటి విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ సెలవు తీసుకుంటున్నాం.